నమస్తే, S8 news కు స్వాగతం. నందిగామ మండల పరిధిలోని అప్పారెడ్డిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గల లింగమూర్తుల దేవాలయంలో శుక్రవారం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అప్పారెడ్డిగూడ గ్రామస్తులు యువత ఆధ్వర్యంలో లింగమూర్తుల శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ శుక్రవారం ఉదయం లింగమూర్తి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. దేవాలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో వీర్లపల్లి ఎంపీటీసీ కాట్నాలత, శ్రీశైలం దేవాలయ కమిటీ సభ్యులు Pratap, M Srinivas, G Ganesh, Anjaneyulu, P Venkatesh Goud, Chennakrishna, D Naresh, Madhusudan, Udayabhanu, Yadagiri, Rajalingam, Balaraj Goud, Sandeep Yadav తదితరులు పాల్గొన్నారు.
రేపటి కార్యక్రమంలో భాగంగా
ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడి ఆశీర్వాదంతో ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని ఆ పరమశివుని మనసారా కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని ఘనంగా జరుపుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. నందిగామ మండల కేంద్రంలో ఈ లింగమూర్తి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. ఎన్నో సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించినట్లు మనకు ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ అప్పారెడ్డిగూడ గ్రామానికి చెందిన గ్రామస్తులు, యువకులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి స్వామి వారి యొక్క ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మహాపవిత్రమైన రోజు కావున ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ చుట్టుపక్కల గ్రామస్తులు, మండల స్థాయి గ్రామస్తులు, షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న జనాలందరికీ కూడా ఇక్కడ ఇచ్చేటటువంటి అప్పారెడ్డి కూడా మరియు వీర్లపల్లి, అంతిరెడ్డి కూడా చుట్టుపక్కల గ్రామాల గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క మహాప్రతిష్ఠమైన లింగమూర్తుల స్వామి వారికి వారి ఆశీస్సులు మన కాన్స్టిట్యున్సీ ప్రజలకు, మండల స్థాయి ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల ఎల్లవేళలా వాళ్ళ ఆకాంక్షలు ఉండాలని, వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ వచ్చినటువంటి జనాలందరికీ కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళలా వాళ్ళకు వాళ్ళ కోరికలు తీరుస్తారని ఆశిస్తున్నాను. ఇందుకు ఈ యొక్క మహాలింగమూర్తుల స్వామి వారికి సహకరించినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి దాతలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి కూడా ఎల్లవేళలా ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ కోరిన కోరికలు తీరుస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అప్పారెడ్డిగూడ, మరి వీర్లపల్లి, నందిగాం, చంద్రన్గూడ గ్రామ ప్రజలందరికీ మరి శివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈ ప్రోగ్రాము గత 15 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా జరిపించుకోవడం జరుగుతుంది. మరి మా యువసత్తా యూత్ తరపున ప్రతాప్, మరి మా గ్యాంగ్ అంతా కలిసి మరి 10 రోజుల ముందు ఈ కార్యక్రమాలన్నీ కూడా చందన రూపంలో సేకరించి, మరి గత 2 సంవత్సరాల నుండి గుడి నిర్మాణమే కానివ్వండి, మరి రైలింగు, గేట్లు, మరి ఇతర పని మొత్తం కూడా చేయించడం జరిగింది. మరి టైల్స్ కూడా వేయించడం జరిగింది. ఈ అన్నిటికీ సహకరించిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మరి స్వామివారి అలంకరణ కానివ్వండి, మరి జాతర కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి రేపు కార్యక్రమంలో భాగంగా మరి పుష్కరయ్య కీర్తిశేషులు నోముల పుష్కర్రావు గారి తనయుడు మరి అన్నదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది.
నోముల పుష్కర్రావు.
దీన్ని కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ హాజరై భగవంతుని యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం.
సంది ఇక్కడ దూళ్ళను అవి ఇవి కొట్టుకుపోయిన సంది ఇక్కడ ఉన్నది కానీ ఇంత స్థాపితం, ఇంత డెవలప్ కాలేదు. ఈ ఐదారేండ్ల సంది మా ఊరు ప్రజలు, పిల్లలు అందరూ ఒకటై ఈ కార్యక్రమాన్ని సంపూర్ణుతున్నారు.